హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే విశ్రాంత ఉద్యోగులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా చూసినట్లయితే, విశ్రాంత ఉద్యోగుల సంఘ సమావేశం నేడు అంటూ ఒక హెడ్లైన్ అయితే ఇచ్చారు. ఇక తమ సమస్యలు పరిష్కరించాలని విశ్రాంత ఉద్యోగులు విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యంగా ఆరోగ్య, ఆర్థిక భరోసా కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. తమలో మేధావులు ఎంతో తమలో మేధావులు ఎంతో అనుభవ తమలో మేధావులు ఎంతో అనుభవజ్ఞులైన తమలో మేధావులు ఎంతో అనుభవజ్ఞులు ఉన్నారని ప్రభుత్వం నామినేట్ పోస్టుల్లో తమలో మేధావులు ఎంతో అనుభవజ్ఞులు ఉన్నారని ప్రభుత్వ నామినేటెడ్ పోస్టుల్లో అవకాశం ఇవ్వాలని విన్నవిస్తున్నారు. ఏపీ ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల రాష్ట్ర సంఘ సమావేశాన్ని అంటే ఈరోజు ఈ నెల పద్దెనిమిదవ తేదీ మంగళవారం విజయవాడలోనే రెవెన్యూ భవన్లో నిర్వహించనున్నారు. ఆరోగ్య కార్డులపై అన్ని వ్యాధులకు అన్ని ఆసుపత్రుల్లో వైద్య సౌకర్యం పొందేలా చూడాలని కోరుతున్నారు. మెడికల్ క్లెయిమ్ రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక తమకు రావాల్సిన వివిధ బకాయిలను ఒకే విడతలో చెల్లించేలా చూడాలని రాష్ట్ర సంఘ అధ్యక్షుడు శాస్త్రి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.